Hi everyone, welcome to my channel CH VIHAR. Friends, ఈ వీడియోలో మీకు భీమవరం నుండి రావులపాలెం వరకు బస్ జర్నీ చేశానండి. ఏ బస్సు జర్నీ మీద చేశాననేది ఈ వీడియోలో చూపిస్తాను. జర్నీ ఎలా జరిగింది అనేది మొత్తం వీడియో చూడండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ప్రజెంటు bhimavaram bus stand ఆపోజిట్లో ఉన్నానండి. ఇది ఎంట్రన్స్ గేటు, ఎంట్రన్స్ గేట్ అంటే సెంటర్లో ఉన్న ఎంట్రన్స్ గేటు. పక్కన సైకిల్ స్టాండ్ ఉంటుంది, మోటార్ సైకిల్ స్టాండ్ ఉంటుందండి. అక్కడ స్టాండ్లో పెట్టి మనం ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళొచ్చు. మోటార్ సైకిల్ స్టాండ్కి ఒక 24 గంటలకి 40 రూపాయలు ఛార్జ్ చేస్తారండి మోటార్ సైకిల్కి. Bhimavaram bus stand, Bhimavaram bus stand ఎలా ఉందో చూపిస్తాను చూడండి. పక్కన ఏటీఎం కూడా ఉందండి. 100 రూపాయలు, 200, 500 రూపీసే వస్తాయి అందులోని. సమాచార కేంద్రం పక్కది. మొత్తం 17 ప్లాట్ఫామ్స్ ఉంటాయండి భీమవరం బస్ స్టాండ్కి. పక్కన సమాచార కేంద్రం, రైట్ సైడ్ ఉన్నది మినరల్ వాటర్ మిషన్ కూడా, మినరల్ వాటర్ కూడా పెట్టారండి. మనం ప్రయాణించే బస్సు రెడీగా ఉందండి. ఈ బస్సు ఏంటంటే భీమవరం నుండి విశాఖపట్నం వెళ్ళే SuperLuxuryBus అండి ఇది. ఈ బస్సు భీమవరంలో మార్నింగ్ 8 గంటలకల్లా రెడీగా ఉంటుందండి. 8 గంటలకల్లా బయలుదేరి వైజాగ్, visakapatanam చేరుకునేటప్పటికి 4:15 నిమిషాలకి చేరుకుంటుందండి. భీమవరం నుండి విశాఖపట్నం బస్సు ఛార్జ్ వచ్చి 487 రూపాయలు పడుతుందండి. భీమవరం బస్ స్టాండ్ నుంచి బయలుదేరిందండి మన బస్సు. ఈ బస్సులో లేడీస్కి ఫ్రీ ఉండదండి. మార్నింగ్ 8 గంటలకు బయలుదేరవలసింది ఒక 8 నిమిషాల లేట్ తోటి 8:08 నిమిషాలకి బయలుదేరిందండి భీమవరం నుండి వైజాగ్. ఈ బస్సు టికెట్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చండి. ఎలాగంటే APSRTC app download చేసుకుని అందులోంచి కూడా మీరు ఈ బస్సు టికెట్ తీసుకోవచ్చు. ఈ బస్సు టికెట్ బుక్ చేసుకోవచ్చండి. బుక్ చేసుకోకపోయినా మీరు ఖాళీ ఉంటే, ఆ బస్సు టికెట్లు ఖాళీ ఉంటే కానీ ఇస్తారు. టికెట్లు షీట్ కేటాయిస్తారండి. ఖాళీ ఉంటేనే ఇస్తారు టికెట్, లేదంటే బస్సు దింపేస్తారండి, తీసుకెళ్ళరు. భీమవరం 8 గంటలకు బయలుదేరి పాలకొల్లు మీదుగా వైజాగ్ వెళ్తుందండి. భీమవరం, ఇది భీమవరం డిపో అండి, బస్సు డిపో. బస్సులన్నీ ఇక్కడే రిపేర్ చేస్తారు.
Bhimavaram బయలుదేరాక చూడండి బస్సు ఎలా ఉందో చూపిస్తాను. సూపర్ లగ్జరీ అన్నారు కానీ ఇక్కడ చూడండి బాటిల్ పెట్టుకోవడానికి ఫెసిలిటీ ఉంది. ఈ బస్సు మీద వైజాగ్ వరకు చేరాలంటే పర్వాలేదు, వెళ్ళొచ్చు, కానీ కొంచెం నలుగుతాము, అంత ఫ్రీగా అనిపించలేదు దీంట్లోని. Bhimavaram నుండి వైజాగ్ వరకు బస్ టికెట్ వచ్చి 487 రూపాయలు పడుతుందండి. Bhimavaram నుండి Visakhapatnam చేరుకునేటప్పటికి సమయం వచ్చి 8 గంటల 30 నిమిషాలు టైం పడుతుందండి. ఉదయం 8 గంటలకు బయలుదేరి సాయంకాలం 4:30 నిమిషాలకి చేరుకుంటుందండి. మనం ఇప్పుడు శృంగవృక్షం వరకు వచ్చాము. శృంగవృక్షం రైల్వే స్టేషన్ అండి ఇది. శృంగవృక్షం దాటాక ఎండమూరి గురువు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం అండి ఇది. శృంగవృక్షం తర్వాత వీరవాసరం వస్తుందండి. పల్లె వెలుగు బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు మాత్రం వీరవాసరం మీదుగా బ్రాహ్మణ చెరువు చేరుకుని, బ్రాహ్మణ చెరువు నుండి మార్టేరు చేరుకుని, మార్టేరు నుండి రావులపాలెం, రావులపాలెం నుండి వైజాగ్ చేరుకుంటాయండి. సూపర్ లగ్జరీ ఎక్స్ప్రెస్ బస్సులు మాత్రం పాలకొల్లు నుంచి వెళ్తాయి. శివదాని చిక్కాల, ఈ ఊరి పేరు శివదాని చిక్కాల అండి. నెక్స్ట్ వచ్చేది లంకలకోడేరు. లంకలకోడేరు హై స్కూల్ అండి ఇది. లంకలకోడేరు హై స్కూల్ అండి ఇది. High school Lankalakoderu main road, main centre అండి ఇది. లంకలకోడేరు పాలకొల్లు దగ్గరలో ఉన్న లంకలకోడేరు అండి ఇది. ఇక్కడ చిన్న చిన్న ఊర్లలో మాత్రం ఈ బస్సు ఆగదండి. సూపర్ లగ్జరీ కదా, మెయిన్ స్టేషన్లోనే ఆగుతుంది. నేను Bhimavaram నుంచి రావులపాలెం వరకు 120 రూపాయలు టికెట్ ఛార్జ్ పడిందండి నాకు. Bhimavaram నుండి రావులపాలెం బస్ టికెట్ 120 రూపీస్ పడుతుందండి. పాలకొల్లు దగ్గరలో వచ్చామండి.
చింతపర్రు భగ్గేశ్వరం దాటాక ఇలా బైపాస్ రోడ్డు కట్ అవుతుందండి. ఈ రోడ్ అంటే వెళ్ళదు, ఇలా బైపాస్ రోడ్డు మీదుగా పాలకొల్లు చేరుకుంటుంది. పాలకొల్లు బైపాస్ రోడ్ మీదుగా మనం పాలకొల్లు సెంటర్లోకి వెళ్తామండి. పాలకొల్లు ఈ రోడ్డు ఉంది చూసారా, ఇది నర్సాపురం వెళ్ళే రోడ్డు. పాలకొల్లు నుండి నర్సాపురం వెళ్ళే రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు బైపాస్ మీదుగా ఈ రోడ్డుకి వస్తాము. ఈ రోడ్డు నుండి పాలకొల్లు బస్ స్టాండ్కి వెళ్తుంది బస్సు. పాలకొల్లులో సాయిబాబా టెంపుల్ అండి ఇది. ఇందాక రోడ్డు చూపించాను కదా, ఆ రోడ్డు అంటే వస్తే కానీ ఈ వంతెన మీద ఇలా వస్తూ ఉండేది. ఇలాగా పాలకొల్లు చేరుకుంటాము. పాలకొల్లు బస్ స్టాండ్లోకి వెళ్తుందండి బస్సు. స్ట్రైట్కి వెళ్ళిపోవాలి మనం. బస్ స్టాండ్లోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తుంది. దాసరి ప్యాలెస్ థియేటర్ పేరు దాసరి ప్యాలెస్ ఉండేది. ఇప్పుడు అడబల థియేటర్ అని మార్చారండి పేరు. బస్ స్టాండ్ వెనక నుంచి బస్ స్టాండ్లోకి వెళ్తుందండి. యంత్రం నుంచినేమో బస్ స్టాండ్ బయటకు వస్తాయి. లోపలికి వెళ్ళటం మాత్రం బస్ స్టాండ్ వెనక నుంచి తీసుకెళ్తారు బస్సుల్ని. వెనక సైడ్ ఎలా ఉందో చూడండి పాలకొల్లు టౌన్. పాలకొల్లులో పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శివాలయం ఉంటుందండి. శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ బస్ స్టాండ్ పక్కనే ఉంటుందండి, దర్శనం చేసుకుని రావచ్చు. ఇదేనండి పాలకొల్లు బస్ స్టాండ్. పాలకొల్లు బస్ స్టాండ్కి వచ్చి చేరుకున్నాం మనం. పాలకొల్లు చేరుకునేటప్పటికి టైం ఎంత ఉందో చూద్దాం చూడండి. 8:57 నిమిషాలు అయింది. Bhimavaram లో 8:08 నిమిషాలు బయలుదేరాము. పాలకొల్లు వచ్చినప్పటికి 8:57 నిమిషాలకి పాలకొల్లు చేరుకున్నాము. ఇదేనండి పాలకొల్లు బస్ స్టాండ్. మొత్తం చుట్టూ ఎలా ఉందో చూడండి.
పాలకొల్లు బస్ స్టాండ్ చూశారు కదా, ఈ ఎదురు నుంచి ఫ్రంట్ నుండి వస్తాయి బస్సులు. పాలకొల్లు బస్సులు బస్ స్టాండ్ నుంచి ఎదురు నుంచి వస్తాయండి. బ్యాక్ వెనక నుండి ఏమో లోపలికి వెళ్తాయి, ఎదురు నుంచి బయటకు వస్తాయండి. పాలకొల్లు. పాలకొల్లులోని మా బస్సు లోపల ఎలా ఉందో చూడండి. Super luxury bus, government bus అండి ఇది. APSRTC government bus, super luxury. Palakollu నుండి బయలుదేరాక మార్టేరులోనే ఆగుతుందండి ఈ బస్సు. వీరవాసరం నుంచి ఆర్డినరీ బస్సులు, పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు వస్తాయన్నాను కదా. వీరవాసరం నుండి బ్రాహ్మణ చెరువు, బ్రాహ్మణ చెరువు నుండి మార్టేరు, ఈ మార్టేరులోనే కలుస్తాయండి. మార్టేరు దాటాక పెనుగొండ వస్తామండి. పెనుగొండలోని శ్రీ కన్యకా పరమేశ్వర ఆలయం ఉంటుందండి. ఇదేనండి కన్యకా పరమేశ్వర ఆలయము. నేను బస్సులోంచి చూపిస్తున్నాను. పెనుగొండ బస్ స్టాండ్ అండి ఇది. Penugonda bus stand. Penugonda bus stand. Penugonda bus stand దాటాక ఇంకా డైరెక్ట్గా రావులపాలెం వెళ్తుందండి. మధ్య మధ్యలో అక్కడక్కడ ఆగదు, సాధారణంగా ఎక్కడ ఆగదు, సూపర్ లగ్జరీ కదండి ఇది. మనకి సీట్ల ప్రకారమే ఎక్కించుకుంటారు కాబట్టి, ఇంకోటి ఏంటంటే లేడీస్కి ఫ్రీ లేదు కాబట్టి ఇలాగా ప్రశాంతంగా వెళ్తున్నాము. ఫ్రీ బస్సు ఉంటే కానీ, లేడీస్కి ఫ్రీ బస్సు అవుతే కానీ ఎంత ప్రశాంతంగా వెళ్ళలేమండి. అది ఆ వీడియో కూడా చేస్తాను. bhimavaram నుండి రావులపాలెం వరకు లేడీస్కి ఫ్రీ బస్సు ఉంది కదా, ఆ బస్సు కూడా జర్నీ చేస్తానండి. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ బస్సు జర్నీ ఎలా ఉంటుందో చూపిస్తాను.
పెనుగొండ దాటాక సిద్ధాంతం రోడ్డు వైపుకి మరో టర్న్ తిరగాలి. సిద్ధాంతం రోడ్డుకి వచ్చి వడలి మీదుగా సిద్ధాంతం వెళ్ళి సిద్ధాంతం నుంచి బైపాస్ ఎక్కాలండి. బైపాస్ నుండి ఇంకో రావులపాలెం వెళ్ళి రావులపాలెం నుంచి వైజాగ్ వెళ్తుంది బస్సు. ఇది వడలి అండి. ఇది వడలి నుండి సిద్ధాంతం వెళ్ళి బైపాస్ రోడ్డుకి ఎక్కుతాము. వడలి అండి, వడలి ఊరి పేరు వడలి. ఈ చిన్న రోడ్ అంటే వెళ్ళినా బైపాస్కి వెళ్ళిపోతామండి. బస్సులు మాత్రం ఈ సిద్ధాంతం మీదుగానే వెళ్తాయి. సిద్ధాంతం మీదుగా బైపాస్కి ఎక్కుతారు. వడలు దాటాక సిద్ధాంతం అండి. ఇదే సిద్ధాంతం, ఊరి పేరు సిద్ధాంతం అండి. ఇదే సిద్ధాంతంలోనే బైపాస్ రోడ్డు ఉంది. మెయిన్ రోడ్ బైపాస్ ఎక్కుతాము ఈ సిద్ధాంతం నుండి. నాగదేవత దేవాలయం అండి. నాగదేవత దేవాలయము సిద్ధాంతం రోడ్డు ఎంట్రన్స్లో ఇంకా సిద్ధాంతం రోడ్డుకి వెళ్తున్న దారిలోనే ఉంటుంది ఈ దేవాలయము. బైపాస్కి వచ్చామండి. సిద్ధాంతం మీదుగా బైపాస్ మీదకి వచ్చాము. ఈ బైపాస్ కలకత్తా బైపాస్ అండి. ఇది ఈ బైపాస్ మొత్తం కలకత్తా వరకు వెళ్ళిపోతుంది. ఇంకా రావులపాలెంలోనే ఆగుతుంది బస్సు. రావులపాలెం యువతల గోదావరి అండి. రావులపాలెం గోదావరి. ఈ గోదావరి దాటితే ఈతకోట తర్వాత రావులపాలెం వస్తుంది. గోదావరి అండి. చూడండి, నేను వెళ్ళే టైంలో గోదావరి నీళ్ళు ఉన్నాయి. ఈ వీడియో ఒక నెలకు ముందే చేశానండి. ఇది నెల ముందు వీడియో ఇప్పుడు పెడుతున్నా, అప్లోడ్ చేస్తున్నాను. రావులపాలెం ఎంట్రన్స్లో ఉన్నాము.
ఇది గోపాలపురం, గోపాలపురం అండి ఇది. టోల్ గేటు గోపాలపురం దాటాక టోల్ గేట్ ఉంటుందండి. టోల్ గేట్ దాటాక మనకి ఈతకోట వస్తుంది. ఈతకోట నుండి ఇది ఈతకోట, ఈ ఊరి పేరు ఈతకోట అండి ఇది. నేను రావులపాలెంలో దిగుతానండి. రావులపాలెం దాటాక మండపేట వెళ్తుంది, రామచంద్రపురం ఒకటి, కాకినాడ, పిఠాపురం, కత్తిపూడి, అన్నవరం, తుని, యలమంచిలి దాటుకుని మీదుగా ఊర్ల మీదుగా Visakhapatnam చేరుకుంటుందండి. సాయంకాలం 4:30 నిమిషాలకి చేరుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది రావులపాలెంలో నేను దిగిపోయానండి. ఇదేనండి రావులపాలెం బస్ స్టాండ్. Bhimavaram నుండి రావులపాలెం చేరుకునేటప్పటికి 2 గంటల 8 నిమిషాలు పట్టిందండి. ఈ రావులపాలెం బస్ స్టాండ్ నుండి వాడపల్లి వెళ్ళానండి. వాడపల్లి ఎలా వెళ్ళాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. వాడపల్లి టెంపుల్ కూడా అప్లోడ్ చేస్తానండి. Please subscribe, like and share. Thank you.